హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అన్ని మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఇంకా నేను రాజమండ్రి వెళ్ళి ఏం షాపింగ్ చేశాను అన్నది ఈరోజు మన వీడియో అన్నమాట. సో ఈ ఒక్క వీడియో వచ్చిందంటే కనుక షాపింగ్ వీడియోస్ అయితే ఈరోజు ఇక్కడితో అయిపోయినట్టేనండి. సో ఇంకా మనకి హెయిర్కి సంబంధించిన కంటెంట్ కదండి. సో మనదైతే ఇంకా ఆ వీడియోస్ మాత్రం వస్తూ ఉంటాయి, మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. మీకు ఖచ్చితంగా నచ్చుతాయని అనుకుంటున్నాను. బ్లాగ్స్ బ్లాగ్స్ లాగా అయితే నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. అంటే నా లైఫ్లో నేను ఏం చేస్తున్నాను అన్నది, అలాగే మీకు ఉపయోగపడే విషయాలు కూడా నేనైతే మీతో షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. సో వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇంకా అలాగే నేనేమి షాపింగ్ చేశాను అన్నది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను ఈ వీడియోలో. వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇచ్చేసి ముందైతే వీడియోని చూడండి. ఇప్పుడైతే వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. ముందైతే నేను ఏమేమి తీసేసుకున్నానో అన్నీ కూడా మీకు చూపించేస్తాను, ఒకసారి చూసేసేయండి. నేను రాజమండ్రి వెళ్ళి నేను ఏం తీసుకున్నాను, ఏం కొనేసానని చాలా మందికి ఆతృత అయితే ఉందన్నమాట. సో నన్ను ఎంతో ఇష్టపడే మీకు కాదండి ఆతృత అన్నది, సో బయట జనాలకన్నమాట. సో ఇంకా నేను రాజమండ్రి వెళ్ళాను అంటే ఏం షాపింగ్ చేశాను, ఏం తీసుకున్నాను, ఎక్కడికి వెళ్ళాను అన్నది తెలుసుకోవడానికి చాలా ట్రై చేస్తూనే ఉంటారు. వాళ్ళందరికీ ముందే ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇద్దాం అనుకున్నాను చిన్న షార్ట్ వీడియో చేసి. కాకపోతే నాకు అసలు టైం కుదరలేదన్నమాట. నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా హడావిడి ప్రయాణమే అయిపోతుందండి నాకైతే. ఎందుకంటే ఇంటి దగ్గర అన్ని చక్కబెట్టుకోవాలి, అప్పుడు వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఒక టైం అయితే అయిపోయిందంటే మూడు గంటలు అయిందంటే ఇంకా నాకు కంగారు స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంటికి వెళ్ళిపోవాలి, ఇంకా దోళ్ళు వచ్చేస్తాయి, తౌడు పెట్టుకోవాలి, పొయ్యి అంటించుకోవాలి అన్న థాట్ అయితే మైండ్లో తిరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా నేను ప్రశాంతంగా షాపింగ్ చేసింది ఏమీ ఉండదు. కాకపోతే వెళ్ళాలి కదండి, మనకి కావాల్సింది మనం తెచ్చుకోవాలి, వెళ్ళే తెచ్చుకోవాలి ఖచ్చితంగా. మనకి కావాల్సింది ఎప్పుడు మన దగ్గరికి అయితే రాదు, మనకి కావాల్సింది మనమే వెళ్ళి తెచ్చుకోవాలి. సో నేనైతే నాకు కావాల్సింది నేను తెచ్చుకోవడానికి అయితే వెళ్ళాను అన్నమాట. నాకు షాపింగ్ అనేది నాకు అవసరం ఇప్పుడు. నేనేమేమి కొన్నానో కూడా మీకు చెప్తాను. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, సుత్తి సోది లేకుండా. నా మాటలు మీకు బోరు కొట్టించకూడదు కదా, ఇష్టంగా చూడండి ప్లీజ్. ఖచ్చితంగా నచ్చుతాయి నా వీడియోస్ అయితే. ఇంకా లేట్ చేయకుండా ఒక్కసారి ఒక లుక్ అయితే చేసేసేయండి. నాకేమేం కావాలో అన్నీ నేను తెచ్చుకున్నాను. మళ్ళీ మళ్ళీ వెళ్ళక్క లేకుండా వెళ్ళినప్పుడే నాకు ఏమేం కావాలో అన్నీ గుర్తు పెట్టుకుని మరీ నేను తెచ్చుకున్నాను. ఒకవేళ ఏమైనా ఒకటి రెండు మిస్ అయిపోతే ఇక్కడ తెప్పించేసుకుంటాను అన్నమాట. ఇక్కడ అంటే సీతానగరం తెప్పించుకుంటాను. ఒక్కసారి ఇటు లుక్ వేసుకోండి.
నేనైతే ఏమేమి షాపింగ్ చేశానో అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నానండి. సో మీకైతే ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను, ఇంకా బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను ఉండండి, ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. మనకి ఏదైతే అవసరం ఉంటుందో అవి మాత్రమే నేను తెచ్చుకున్నానండి. సో ఇంకా నేను చేసిన షాపింగ్ అంతా కూడా మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నా సారీ కాదు, బ్లూ కలర్ది మా ఫ్రెండ్ సారీ అన్నమాట. మీకు చూపించాను. ఇక్కడైతే చూడండి, నాకు పూజ కోసం ఏమేమి కావాలో నేను అన్నీ తెచ్చుకున్నాను అన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇందులో నాకు ఏది కూడా నాకు ఇది అక్కర్లేదు అనుకునేదానికి ఏమీ లేదు. నాకు ఏదైతే బాగా అవసరం ఉందో నేను అది మాత్రమే తెచ్చుకున్నాను. సో చూస్తున్నారు కదా, మీకు అన్నీ కూడా నేను మంచిగా చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఏమేమి తీసుకున్నానో అన్నీ కూడా వన్ బై వన్ చూపించేస్తాను, చూసేయండి. సో మీకు అనుకోవచ్చు ఏంటి రాజమండ్రి వెళ్ళి కొనుక్కున్నది ఇదే అని అనేసి అనుకుంటారేమో. కాకపోతే నాకు ఏది అవసరమో నేను అదే కదండి తీసుకోవాలి. ఇంట్లో ఏమేం కావాలో అన్నది కూడా మనమే చూసుకోవాలి. ఏది లేకపోయినా మనకి ఇబ్బంది అనే అనిపిస్తుంది. అలాంటి ఇబ్బంది నాకు ఉండకూడదని చెప్పేసి నాకు సరుకు ఉండగానే అది మొత్తానికి పాడవ్వకుండా ఉండడా ఉండగానే నేను మళ్ళీ కొత్త సరుకు అయితే నేను తీసేసుకుంటాను. ఏదైనా సరే వస్తువు అనే కాదండి, ఇంట్లో కొన్ని గ్రోసరీస్ అయినా సరే నేను అలానే చేసుకుంటాను. అన్నీ అయిపోయిన తర్వాత తెప్పించుకోను, అన్నీ కొంచెం కొంచెం ఉండగానే నేను అన్నీ తెప్పించేసుకుంటానండి. అలా ఇష్టం నాకు. ఏదైనా సరే మొత్తానికి అయిపోయేదాకైతే ఉండనన్నమాట. ఫస్ట్ అయితే నేను ఫస్ట్ వన్ జల్లెడ తీసుకున్నాను. సో దీంట్లో వచ్చేసి మనకి మూడు రేకులు అయితే వచ్చాయి. సో నేనైతే చకచకా చూపించేస్తాను, ఎందుకంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి కదా నేను చూపించడానికి, అందుకని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే చూపించేస్తాను, ఏమీ అనుకోవద్దు. సో ఫస్ట్ అయితే నేను ఈ జల్లెడ తీసుకున్నాను. సెకండ్ వన్ వచ్చేసి మా వాడికైతే యూనిఫామ్ షర్ట్ బిట్ ఒకటి తీసుకున్నాను. ఏ యూనిఫామ్ అయినా సరే రాజమండ్రి మెయిన్ సెంటర్లో బీబీ షోరూంలో దొరుకుతుందండి. సో మీరు చూస్తున్నారు కదా, సో మీకు తిరిగేసి కనిపిస్తుందేమో బహుశా, బీబీ షోరూంలో దొరుకుతుంది అన్నమాట. సో నేను వచ్చేసి యూనిఫామ్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇవైతే దేవుడి దగ్గర పెట్టుకోవడానికి అయితే ప్రసాదం కట్ట పెట్టుకోవడానికి బాగుంటాయి కదా, చిన్న చిన్నగా ఉన్నాయి అనేసి ఇవైతే తీసుకున్నాను. ఇవి వచ్చేసి మూడు తీసుకున్నాను అన్నమాట. మీకు ప్రస్తుతానికి రెండే చూపిస్తున్నాను, ఇక్కడికి ఇది అయిపోయింది కదా. సో నేను చూపించినన్ని కూడా మీకు ఇటు సైడ్ పెడుతున్నాను అన్నమాట. ఇంకా ఇయర్ బడ్స్ తీసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి మూడు సెట్లు అన్నమాట.
టీ వడపోసుకుని స్టీలీ తీసుకున్నాను అన్నమాట. సో ఇది ఇక్కడికి. తర్వాత వచ్చేసి ఇంకా క్లిప్లు అయితే తీసుకున్నాను. నేను చెప్పాను కదండి, నాకు ఏది అవసరం ఉందో నేను అది మాత్రమే తీసుకున్నాను. ఇంకా కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి స్టోన్స్ అన్నమాట. తీసి చూపిస్తాను మీకు క్లియర్గా. బాగుందా చెప్పండి? కనిపిస్తుంది కదా, ఇది ఒకటి తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇవి మూడు క్లిప్లు అయితే తీసుకున్నాను. సో ఇక్కడికి ఈ సెక్షన్ అయిపోయింది కదా. సో తర్వాత వచ్చేసి జాకెట్ ముక్కలండి. సో ఇవైతే జాకెట్ ముక్కలు. వరలక్ష్మి వ్రతం రోజు పేరెంట్ కాల్ పెట్టుకుంటాం కదా, అంటే తాంబూలం ఇచ్చుకుంటాం కదండి. ఆ తాంబూలంలో మనకి బ్యాంగిల్స్, అలాగే జాకెట్ ముక్క, ఇంకా పసుపు కుంకుమ, అరటిపళ్ళు, అరటి తమలపాకులతో పెట్టిస్తాం కదా. అలా అని చెప్పేసి నేనైతే బ్లౌజ్ పీస్లు అయితే తీసుకున్నాను. ఇక్కడికి ఈ సెక్షన్ అయిపోయింది కదా. ఇంకా తాంబూలంలో బ్యాంగిల్స్ కావాలి కదా, బ్యాంగిల్స్ మీకు చూపించాను ఆల్రెడీ వీడియోలో. సో ఇవైతే బ్యాంగిల్స్, ఇదే సెట్. ఇంకోటి ఉంది ఫుల్ సెట్ అన్నమాట. అది వచ్చేసి హాఫ్, ఇదైతే ఫుల్. ఇవే ఇవే గాజులు అవి కూడా, ఎందుకంటే అది ప్యాకింగ్ ఇప్పలేదండి. సో ఇది ఇప్పిన ప్యాకెట్ కదా అని ఇది చూపిస్తున్నాను అన్నమాట. ఇక్కడికి సెక్షన్ అయిపోయింది కదా. ఇంకా నేను శారీస్ ఏం తీసుకున్నాను అనేది చూపించేస్తాను. సారీ సారీ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను నేను. మీకు కనిపిస్తున్నాయా? బ్యాంగిల్స్ తీసుకున్నా, బ్యాంగిల్స్ ఫోర్ ఫోర్. ఇవైతే సైడ్ బ్యాంగిల్స్ అండి, ఇవి కూడా తీసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి నేను మళ్ళీ మళ్ళీ వెళ్ళక్కర్ లేకుండా అయితే నేను షాపింగ్ అయితే చేసేసాను. ఇంకేంటంటే నేను చెప్పాను కదండి, నాకు ఏది అవసరం అయితే నేను అది మాత్రమే తీసుకున్నాను. ఇవి వచ్చేసి రాఖీలు, నేను రాఖీలు కూడా తీసేసుకున్నాను, ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ వెళ్ళలేను కాబట్టి. సో ఇలా సింపుల్గా విఘ్నేశ్వరుడు అయితే వచ్చేసాడు అనమాట. ఇవి కూడా తీసేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి శారీస్ చూపించేస్తున్నాను. ఇంకెందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతే మళ్ళీ మీకు బోర్ కొట్టకుండా ఉండడానికి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను అన్నమాట. శారీ వచ్చేసి ఇది.
కలర్ బాగుందా, నచ్చిందా మీకు? సో ఫస్ట్ వన్ అయితే ఇది. ఇంకా సెకండ్ వన్ వచ్చేసి సింపుల్ శారీసే తీసుకున్నానండి. హెవీ శారీస్ అయితే నేను ఏం తీసుకోలేదు, చాలా సింపుల్ సింపుల్ శారీస్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మా ఫ్రెండ్స్ పెళ్లి రోజుకి ఇచ్చిన శారీ అయితే కొంచెం కాస్ట్లీయే కాబట్టి, నా నాకు కాస్ట్లీయే కాబట్టి నాకు ఇంకా కాస్ట్లీలో వద్దు, నేను సింపుల్లోనే తీసుకుందామని అనుకున్నాను. సో అందుకని చెప్పేసి ఇది దీని మీదకి బ్లౌజ్ అన్నమాట. ఇది ఒక సింపుల్ శారీ, ఓన్లీ మనకి ఇలానే వస్తుంది. ఏంటంటే దీనికి బ్లౌజ్ హైలైట్ అన్నమాట, కాంట్రాస్ట్ అన్నమాట బ్లౌజ్ అయితే. అయితే ఇక్కడికి ఇంకా సెకండ్ వన్ వచ్చేసి ఇది కొంచెం వాటికన్నా కొంచెం ఇది కొంచెం కాస్ట్లీ శారీ అయితే మనకి ఈ విధంగా వస్తుంది, ఈ పిక్లో ఉన్నట్టే వస్తుంది, చూస్తున్నారు కదా. శారీ శారీస్ ఎలా ఉన్నాయో, నాకు ఎలా ఉంటాయో, నాకు సెట్ అవుతాయా లేదనేది మీరు కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇది ఒక శారీ అన్నమాట. నేను ఇంకా ఏది కూడా ఇప్పి చూడలేదండి, మీకు చూపించిన తర్వాతే నేను చూద్దాం అనేసి అనుకున్నాను. సో ఇంక ఇదైతే పళ్ళు అన్నమాట. ఇది మనకి పౌడర్ సింగ్ అంటారు కదా, సో అది. ఇంకా శారీకి బార్డర్ ఏమీ రాలేదండి, జస్ట్ ఇలా సింపుల్గానే వచ్చింది. మనకి ఏంటంటే పళ్ళు హైలైట్ అన్నమాట. శారీ చాలా నీట్గా డీసెంట్గా ఉంటుంది, హెవీగా అనిపించదు. సో ఇది నేను ఇంకా ఏది కూడా ఓపెన్ చేసి అయితే చూడలేదు, మీతో పాటు నేను కూడా చూద్దామని చెప్పేసి జస్ట్ నేను తీసుకోవాలనుకున్నా సెలెక్ట్ చేసుకుని తెచ్చేసుకున్నాను అంతే. ఇంకా అక్కడైతే ఓపెన్ చేసి చూడలేదు. నేను తెచ్చుకున్నవి అయితే అయిపోయినాయండి. నేను ఇప్పుడైతే చూపించేది మా ఫ్రెండ్ సారీ అన్నమాట. సో మా ఫ్రెండ్కి నేను, మీరు ఆల్రెడీ వీడియోలో చూసే ఉంటారు ఈ సారీని. సో అదే అన్నమాట ఈ సారీ. ఇది నా దగ్గర ఎంతకుంది అంటే కనుక నేనే బ్లౌజ్ కుట్టాలి కాబట్టి నా దగ్గరికే నేనే తీసుకు వచ్చేసాను. ఈ సారీ అయితే నాకు బాగా నచ్చిందండి. చూసారా రామచిలకలు ఎంత బాగా వచ్చినాయో కదా. దీనికి వచ్చేసి కాంట్రాస్టే వచ్చింది, బ్లౌజ్ కూడా పింక్ వచ్చింది అన్నమాట. సో దీనికి కావాల్సిన లైనింగు ఇంకా లంగా అన్నీ అన్నీ వచ్చేసినాయి. సో నేను ఫైనల్గా నేను చేసిన షాపింగ్ అయితే ఇదేనండి. నేను ఏదో ఎక్కువ చేసేసాను, వేలల్లో చేసేసాను అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. మైండ్లో నేను ఒక బడ్జెట్ అనుకుంటానండి. సో ఆ బడ్జెట్ దాటి నేను అస్సలు క్రాస్ చేయను అన్నమాట. నేను ఆ బడ్జెట్ ఎప్పుడు కూడా క్రాస్ చేయను, దానికి తక్కువలోనే చూసుకుంటాను కానీ ఎక్కువలోకి అయితే అస్సలు వెళ్ళనండి. ఎందుకంటే నా నా పొజిషన్ ఏంటనేది నాకు తెలుసు. సో నేను ఎంతవరకు ఖర్చు పెట్టాలో అంతవరకు మాత్రమే ఖర్చు పెడతాను, దానికి మించి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టనండి. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే నువ్వు అస్తమానం షాపింగ్కి వెళ్ళిపోతున్నావు, అది ఇది కొనేస్తున్నావు అని చాలామంది అనుకుంటున్నారు కదా. వాళ్ళకి చెప్పడానికి అనేసి ఇంకా క్లియర్గా చెప్తున్నాను అన్నమాట. నేను చూడడానికి ఎక్కువగా షాపింగ్ చేసినట్టు కనిపిస్తాను, కానీ అంత ఎక్కువ షాపింగ్ అయితే ఏం చేయను. అది వేస్ట్ ఖర్చులు అయితే అస్సలు చేయనండి. సో నాకు తెలుసు రూపాయి విలువ, చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతాను నేనైతే. నేను చేసిన షాపింగ్ అంతా కూడా ఇది. మీకు నచ్చిందా నా షాపింగ్? నచ్చిందా మీకు? నచ్చిందో లేదో వీడియో చూసిన తర్వాత కామెంట్ చేసేయండి. అలాగే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఏంటంటే ఒక్క రూపాయి రూపాయి పొదుపు చేయాలని చూస్తారండి. దోబా ఖర్చులు చేయాలని ఎవరు అనుకోరు. మెయిన్ ఏంటంటే నేనైతే అస్సలు అనుకోను, ఎందుకంటే మనం ఖర్చు పెట్టిన ప్రతి అనుకుంటాం కదా, నేను కూడా అలానే అనుకుంటానండి. ఇదండి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి ఈ వీడియోని. సో వీడియోస్ అయితే పూర్తిగా చూడండి ప్లీజ్. నా తరపు నుంచి ఒక రిక్వెస్ట్ అన్నమాట. నా వీడియోస్ కొంచెం ఇష్టంగా చూడండి, ఖచ్చితంగా నచ్చుతాయి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.